Audio Jungle.
నువ్వు నువ్వు చెప్తేనే అక్కడ స్టార్ట్ చేస్తాడు. మెడలు కాదు, నోటితో చెప్పు.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా జమ్మికుంట పట్టణ ప్రజలకి అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ హోలీ రంగురంగుల ప్రపంచం లోపల అన్నింటినీ బాధల్ని కష్టాల్ని మర్చిపోయి కుల మతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా సోదర భావంతో కలిసి చేసుకునే పండుగనే హోలీ పండుగ. ఈ హోలీ పండుగ మనందరికీ సుఖ సంతోషాలు కలిగించాలని చెప్పి, అలాగే ప్రపంచం అంతా ఈ కరోనా వ్యాధి నుంచి కోలుకున్న తర్వాత అందరూ హ్యాపీగా ఒకరికొకరు సోదర భావంతో మెలిగి ఉండే పండుగను మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ చేసుకుంటున్నాం. మళ్ళీ పండుగ వచ్చేసరికి ఎలాంటి బాధలు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జమ్మికుంట పట్టణ ప్రజలకు అదేవిధంగా ఈ హోలీ పండుగ సందర్భంగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత మూడు సంవత్సరాలు కరోనా బారిన పడి ఈ కరోనా కష్టకాలంలో అందరం సంతోషంగా జరుపుకోలేకపోయినాం కాబట్టి ఈరోజు సంతోషంగా జరుపుకుంటున్నందుకు అందరం సంతోషించాలి. అదేవిధంగా ఈ రంగుల మయం ఏంది అని అంటే మనందరి జీవితాలు కూడా రంగుల ప్రపంచంలో ఏదైతే ఉంటుందో అదే విధంగా ఉండాలని చెప్పి కులాలకు మతాలకు అతీతంగా ఈ హోలీ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు మనము నిన్న కాముడు కాలేసిన సందర్భంలో అందరూ యువత యువకులందరూ కూడా ఏం చేస్తారు అని అంటే ఈ ఉన్న వాటిని ఏదైతే కాలేసి మిగతా వాటిని స్వాగతిస్తామనే ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి అందరం కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి మరొకసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
హోలీ.
జమ్మికుంట పట్టణ మండల ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి ప్రతి సంవత్సరం దిగ్విజయంగా కులాల మతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా చిన్న పిల్లల నుండి పండు ముసలి వాళ్ళ సైతం, మహిళలు సైతం ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకున్నటువంటి పండుగ ఈ యొక్క హోలీ పండుగ. మరి హోలీ పండుగ రోజు అందరూ కూడా సోదర భావంతోనే ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ మరి ఆ రంగులను ఒక ఆనందానికి చిహ్నంగా, ఒక సౌహృదయానికి చిహ్నంగా, ఒక స్నేహపూరిత వాతావరణం చిహ్నంగా భావించి దాన్ని ఒక పన్నీరు చల్లినట్టుగా భావించేటువంటి గొప్ప సంస్కృతి గల పండుగ ఈ యొక్క హోలీ పండుగ. హోలీ పండుగ సందర్భంగా మరి అందరి జీవితాలు కూడా ఒక రంగులమయంగా, ఒక రంగులు అద్దిన విధంగా అందరి జీవితాలు కూడా ఉండాలని చెప్పి, ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే మరి ఈ యొక్క హోలీ వేడుకలు జరుపుకొని అందరం కూడా ఒక సోదర భావంతో ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజానికం తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క పట్టణ మండల ప్రజలకు ఈ యొక్క హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అది కట్ చేసి మళ్ళీ.
హోలీలా హోలీ.